సికింద్రాబాద్ లోని నారాయణ కాలేజ్ ఆఫ్ హోటల్ జాబ్ ప్రియమైన ఆంధ్రప్రదేశ్ నమస్తే జరిగిన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుని స్వాగతిస్తున్నాము ఖచ్చితంగా ఈ క్షేత్ర స్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో ప్రజలదే అంతిమ తీర్పు మీ తీర్పుని ఖచ్చితంగా స్వాగతిస్తున్నాం గౌరవిస్తున్నాను ముందుగా అఖండ విజయాన్ని మూటగట్టుకున్న కూటమికి ధన్యవాదాలు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి బీజేపీ సభ్యులందరికీ పురంధ్రేశ్వర్ గారికి అందరికీ కూడా హార్దిక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అలాగే వైసీపీ గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ప్రతి ఒక్కళ్ళకి వైసీపీ కుటుంబం మొత్తానికి కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు ఎస్ ఓడిపోయాము కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి గెలిచిన నాడు ఎప్పుడు విరవలేదు గర్వంతో ఓడిపోయిన నాడు ఏనాడు కూడా కుంగిపోలేదు అలాగే ఈసారి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు మరింత మరింత బలాన్ని పుంజుకుని మళ్ళీ ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్తో మనందరం కలిసి జగనన్నతో నడిస్తే ఖచ్చితంగా మళ్ళీ ఒక మంచి ప్రభుత్వంగా మనం ఏర్పాటవుతాము దేవుడిపై నమ్మకం ఉంచి ప్రజలకి మంచి జరగాలని కోరుకుంటూ ఎస్ ఎప్పటికీ జగనన్నతోనే అందరం కలిసి నడుద్దాము మంచి చేద్దాం ఏదైనా ప్రజలకి మంచి జరగడం ముఖ్యం థ్రెట్నింగ్ కాల్స్ గురించి వచ్చేసరికి ఎస్ చాలా కాల్స్ వస్తున్నాయి చాలా బెదిరిస్తున్నారు ఒక ఒక రకమైన భయంగానే ఉంది నాకు కూడా కానీ ఏంటంటే ఒకటే చెప్పాలండి నేను మీకు ఒకటి నచ్చుతుంది నాకు ఒకటి నచ్చుతుంది అలా అని చెప్పి మీకు నచ్చింది నాకు నచ్చింది అని చెప్పి మీరు బతకడానికి వెళ్ళలేదు అంటే ఇది చాలా అన్యాయం అన్న చాలా సో ప్లీజ్ దయచేసి ఏది కూడా వ్యక్తిగతంగా తీసుకోవద్దు నేను వ్యక్తిగతంగా ఎవరిపైన విమర్శలు చేయలేదు చెయ్యను కూడా ఎప్పటికీ నాకు చాలా గౌరవం ఎవరన్నా కూడా వ్యక్తిగత విమర్శలు ఏవి ఎప్పుడు నేను ఎప్పుడు చేయలేదు చేయని మళ్ళీ చెప్తున్నాను సో దయచేసి మీరు కూడా ఏది పర్సనల్ గా తీసుకోవద్దు ఎస్ ఒక పార్టీని గెలిపించేటువంటి ప్రయత్నంలో నేను ఎంత చేయాలో అంతా చేశాను ఉన్నదే చెప్పాను లేనిది ఎక్కడ మాట్లాడలేదు దయచేసి దాన్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి